రాత్రి నిద్ర సరిగా లేకపోతే ఆ రోజంతా బద్ధకంగా కూర్చునేలా చేస్తాయి. ఏ పని చేయబుద్ధి కాదు. మరి రాత్రివేళ గాఢంగా నిద్రించాలంటే ఏం చేయాలి? మేమిచ్చే సూచనలు పాటిస్తే మీకు కంటి నిండా నిద్ర, చక్కటి ఆరోగ్యం కలుగుతుంది. సాధారణంగా చాలామందిని మనం గమనించినట్లయితే కారణం లేకుండా నిద్రపట్టక ఇబ్బంది పడేవారు, పడుకున్న వెంటనే హాయిగా నిద్రపట్టాలని భావించేవారు కొందరున్నారు. మన మెదడుకు ప్రశాంతంగా విశ్రాంతి తీసుకున్నప్పుడే మనకు చక్కని నిద్ర పడుతుంది. మనం తీసుకునే ఆహారం కూడా నిద్రపై ప్రభావం చూపుతుంది. ఎక్కువ తీపి పదార్థాలు తీసుకుంటే అరుగుదల లేకపోవడం వలన నిద్రాభంగం అవుతుంది. నిద్రలేమి లేదా సరిగ్గా నిద్ర పట్టకపోవడం అనేది చాలా మామూలు సమస్య. మీ ఆహారంలో మార్పులు చేసుకుని భోజనంలో అమినో యాసిడ్ల మోతాదు సరిగ్గా చూసుకుంటే మీకు చక్కగా నిద్రపట్టే మార్గం లభించినట్టే. బాగా నిద్రపట్టాలంటే కొన్ని కామన్ ఫుడ్స్ ఉన్నాయి, అవేంటో తెలుసుకుందామా? చెర్రీస్. చెర్రీస్లో మెలటోనిన్ అనే కెమికల్ శరీరంలో ఇంటర్నల్ క్లాక్గా పనిచేస్తుంది. ఇది ఒక ఎక్స్పెరిమెంటల్గా పనిచేస్తుంది. రాత్రి నిద్రించడానికి ముందు ఫ్రెష్గా ఉండే చెర్రీస్ తినడం వల్ల మంచి నిద్ర పడుతుంది. ఇక వెచ్చని పాలు. గోరువెచ్చని పాలు నిద్రని ఆహ్వానిస్తాయని మన పెద్దల కాలం నుంచి వస్తున్న ఆనవాయితీ. మెదడును శాంతపరిచి నిద్ర కలిగించే నాడీ ప్రసారకాలను న్యూరోట్రాన్స్మిటర్ ట్రైట్రోపాస్ దాదాపు అన్ని పాల ఉత్పత్తుల్లోనూ ఉంటుంది. ఒక గ్లాస్ పాలలో చక్కెర కానీ మరే తీపి పదార్థమైన చేర్చకుండా రాత్రి బాగా పొద్దుపోయేదాకా తాగినా లేదా మీ రాత్రి భోజనంలో పన్నీర్ లాంటివి తీసుకున్నా మీకు అందవలసినంత టైట్రోఫాన్ అంది బాగా నిద్రపోతారు. Jasmine rice. American Journal Clinical Nutrition Research ప్రకారం రాత్రి డిన్నర్లో ఇతర రైస్ తినేవారితో పోలిస్తే జాస్మిన్ రైస్ తినేవారు బాగా గాఢంగా నిద్రించినట్లు కనుగొన్నారు. జాస్మిన్ రైస్ బ్లడ్లో ట్రైప్టోఫాన్స్, సెరటోనిన్లు నిద్రను బాగా ప్రోత్సహిస్తాయట. ఇక అరటిపండ్లు. అరటిపళ్ళలో మెగ్నీషియం, పొటాషియం హెచ్చు మోతాదులో ఉంటాయి. ఇవి కండరాలకు విశ్రాంతినిచ్చి చక్కని నిద్ర పట్టేలా చేస్తాయి. అరటిపండు మనం నిద్రిస్తున్నప్పుడు రక్తపోటును కూడా నియంత్రించగలుగుతుంది. అరటిపండులో నీటి శాతం కంటే ఘన పదార్థం శాతం ఎక్కువ. ఇవన్నీ శరీరాన్ని పోషించే పదార్థాలు కావడంతో దీనిని కేవలం పండుగానే కాకుండా ఆహారంగా సైతం వాడుకోవచ్చు. ఇక ట్యూనా ఫిష్. చాలా వరకు అన్ని రకాల చేపలు, ముఖ్యంగా సాల్మాన్ మరియు తునా చేపల్లో విటమిన్ B6 పుష్కలంగా ఉండి నిద్ర పట్టేందుకు బాగా సహకరిస్తాయి. కాబట్టి నిద్ర పట్టాలంటే ఈ ఫుడ్ని మీ రెగ్యులర్ డైట్లో చేర్చుకోవాల్సిందే. ఇక బాదం. బాదంలో మెగ్నీషియం పుష్కలంగా ఉండి నిద్రకు బాగా సహాయపడతాయి. అంతేకాదు మజిల్స్ రిలాక్స్ అయ్యేలా సహకరిస్తాయి. కాబట్టి నిద్రించే ముందు వీటిని ఒక స్పూన్ ఫుల్గా తిని గాఢ నిద్రను పొందవచ్చు. ఇక గ్రీన్ టీ అంటే డీకెఫినేటెడ్ టీ అనగా చమైమోల్ లేదా గ్రీన్ టీ వంటివి నిద్ర బాగా పట్టేలా చేస్తాయట. వీటిలో థైమిన్ అనే మూలకం నిద్రపోవడానికి బాగా సహాయపడతాయి.